హాయ్ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల Vishleshana News స్వాగతం సుస్వాగతం. మేము ఎప్పుడూ కూడా న్యాచురల్ వీడియోస్ చేస్తుంటాను. ఎందుకంటే ఈ ఫిల్టర్లు వేసి ఏదో చేయాలని తాపత్రయం అయితే చేయను. ఎందుకంటే చెప్పే విధానాన్ని క్షుణ్ణంగా క్లుప్తంగా చెప్పడానికి నేను చాలా వరకు ట్రై చేస్తాను. ఈరోజు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ కమిటీల పేరుతోటి ముప్పై ఆరు వేల పోస్టులు, అంటే వాలంటీర్ లాగా నెలకు ఆరు వేల జీతంతో ముప్పై ఆరు వేల మందిని తీసుకోబోతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. అలానే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ప్రక్రియ అనేది ముందుకు సాగుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే మరి వాలంటరీ వ్యవస్థ ఎలా ఉంది, ఎలా పనిచేసింది అనేది చెప్పుకోవచ్చు. కొంత ప్రతిపక్షాలు మాకు నచ్చలేదు అని చెప్తున్నప్పటికి కూడా కొన్ని కొన్ని అంటే వాలంటరీ వ్యవస్థలో చాలా వరకు మేలు జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. పెన్షన్ల విషయంలో అయితే ఉదయాన్నే ఐదు గంటలకు వెళ్ళి వాళ్ళకి ఇవ్వటం కానీ, అలానే కొంతమందికి తెలియని ప్రభుత్వ పథకాల గురించి వాళ్ళకి అప్లై చేసుకునే విధంగా చేయటం కానీ, ఇలా కొన్ని మంచి పనులు కూడా ఉన్నాయి. అంటే నేను వాలంటరీ వ్యవస్థని బాగుంది అని బాగలేదని విషయం చెప్పట్లేదు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల రూపాయలతోటి ఇందిరమ్మ కమిటీలను తీసుకుంటున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ముప్పై ఆరు వేలు పోస్టులు తీసుకుంటే మరి ఖచ్చితంగా అక్కడ ఉన్న యువకులు చాలా వరకు, అంటే యువతి యువకులు అయితే ఈ ముప్పై ఆరు పోస్టులు ముప్పై ఆరు వేల పోస్టుల విషయంలో ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ ఎలా అయితే తీసుకున్నారో అక్కడ కూడా ఇందిరమ్మ కమిటీలు తీసుకున్నారు కాబట్టి ఇక్కడ యాభై ఏళ్ళకే తీసుకున్నారు ఒక వాలంటరీని. కానీ అక్కడ ఎంతమందిని తీసుకుంటారు అనేది ఇంకా అంటే దానికి సంబంధించిన పూర్తిగా అయితే విశ్లేషణ అయితే ఇంకా బయటికి రాలేదు. ఎలా చేస్తారు ఎలా ఏంటి అనేది కూడా ఇంకా ఎవరు మాట్లాడట్లేదు. కానీ ఇందిరమ్మ కమిటీల పేరు అయితే ఆరు వేల రూపాయలైతే ఇవ్వడం జరుగుతుంది, ఆరు వేలు అయితే ఇందిరమ్మ కమిటీ పేరుతోటి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా మనకు ఒక బయటికి వార్త అయితే పొద్దునుంచి హల్చల్ చేస్తుంది. అంతేకాకుండా కొన్ని మార్పులు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా కొన్ని మార్పులు చేసి ఎక్కడా కూడా ప్రతిపక్షాల నుంచి ఇబ్బంది పడే అవకాశాన్ని కల్పించకుండా ఒక మంచి సదుద్దేశంతో ఈ ముప్పై ఆరు వేల మందిని ఏర్పాటు చేసి ప్రజలకు సంబంధించి ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా ప్రభుత్వ పథకాలు అందించే విధంగా, అలానే వారికి ఎక్కడైనా సరే సహాయం చేసే విధంగా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈ పోస్టులు అయితే ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రజలు మాట్లాడుకున్నారు. ఎక్కడా కూడా ఇందిరమ్మ కమిటీ అని అంటున్నారు తప్ప రాష్ట్రంలో ఉన్న ఎవరైతే యువతి యువకులు ఉన్నారో పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఈ ముప్పై ఆరు వేల పోస్టులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే గతంలో మేము వాలంటరీ వ్యవస్థ విషయంలో వైసీపీ సంబంధించిన కార్యకర్తలకు ఎవరు ఇవ్వలేని చెప్పి అన్నారు. కానీ తర్వాత వైసీపీ నాయకులు మేము కార్యకర్తలు అన్నారు. ఇప్పుడు ఏకంగా వాలంటరీ డైరెక్ట్గా వాళ్ళు సంతకాలు పెట్టేసి రాజీనామాలు చేసేసి బయటికి వెళ్ళి మరీ వైసీపీ పార్టీకి చేస్తున్నారు. అలా కాకుండా పార్టీలకు అతీతంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అయితే రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఏది ఏమైనా ముప్పై ఆరు వేల పోస్టులు వాలంటీర్ల పోస్టులాగా ఇందిరమ్మ కమిటీల పేరుతోటి ఇవ్వటం అనేది ఒక మంచి ఉద్దేశాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది తెలంగాణ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ నేపథ్యంలో భాగంగా ఇందిరమ్మ కమిటీలు అనే పేరుతోటి నెలకు ఆరు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. దీని మీద మీరు కమిటీ ఎవరన్నా సరే కామెంట్ చేయగలరు. Thank you. Me Karthik Ungarala.